ఫ్రెండ్స్ మా ముందర చూడండి చెట్టు పైన అమ్మమ్మమ్మమ్మ గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. ఇదిగో ఇవన్నీ కూడాను గ్రీన్ యాపిల్స్. మొదటిసారిగా తోటలో పండిన ఈ కాయనైతే తింటున్నాను.
ఫ్రెండ్స్, మేము Shimla మనాలి వచ్చిన తర్వాత మీలో చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఏంటంటే అక్కడ యాపిల్స్ అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, యాపిల్స్ చూపించాను అని చెప్పేసి. ఈరోజు అయితే మేము ఉన్నటువంటి హోటల్కి పక్కన అన్నమాట ఈ యాపిల్ తోటలు అయితే ఉన్నాయి. ఈ యాపిల్ తోట దగ్గరికి వెళ్ళేసి ఆ యాపిల్స్ అన్ని కూడా తీసుకుందాం, తీసుకున్న తర్వాత కూడా తిందాము.
అన్నీ తీసుకోలేం, కొన్ని తీసుకోగలం,
కరెక్టే. సో అవును, ఈ ముందర అయితే మేము పైన వ్యూ ఉంది కదా మా హోటల్ నుంచి, అక్కడ నుండి చూస్తే మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి.
రాలిచ్చి కొడతారు మనకు. చాలా ఎక్కువనే రాజు.
ఆ తోట కూడా చాలా పెద్దదిగా ఉంది.
నా జీవితంలోనే యాపిల్ చెట్టు పైన ఇన్నోటి కాయలు చూడడం అనేది ఫస్ట్ టైం.
అవును,
మన ప్రాంతాల్లో కూడాను, అంటే మన అరకు ప్రాంతాల్లో కూడా ఈ తోటలు అయితే ఉన్నాయి, వేస్తున్నారు, కానీ కాపు అనేది అంత లేదు.
రావు రావు. మా ఊర్లో కాఫీ చెట్టుకి ఏ విధంగా ఈ కాఫీ పళ్ళు కాస్తాయో ఈ ఇక్కడ ఉన్నటువంటి యాపిల్ చెట్టులో యాపిల్ కాయలు అలా కాసున్నాయి అనమాట.
అవునవునవును, అలా కాసున్నాయమ్మా. ఇవన్నీ కూడాను యాపిల్ తోటలే ముందు కనిపించేవి
మీరు చెప్తే నమ్మరు, మా ఊర్లో పనస పళ్ళు పండిపోయి కింద పడిపోయి ఎలా కుళ్ళిపోతుంటాయి, ఇక్కడ యాపిల్ పళ్ళు పండిపోయి కింద పడి కుళ్ళిపోతున్నాయి, ఎవరు పట్టించుకోరు.
వీళ్ళకలానే. అవునవును, ఎవరు పట్టించుకోరు దాన్ని. మన ప్రాంతాల్లోనే అయితే వాటిని మనం విరగబడి మరి కొంటాం, తీసుకుని తింటాం.
ఇది ఇక్కడ నుంచి అయితే అన్న అయితే యాపిల్ కాయలు కోసి వస్తున్నారు,
ఇదిగో ఇవన్నీ కూడాను యాపిల్ తోటలే. కానీ ఇక్కడ దగ్గరలో ఉన్న చెట్లన్నిటి కూడా తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు.
ఇదిగో చూడండి, ఇదిగో ఆ కిందన చూడండి ఎలా కాస్తున్నాయంటే మీకు ఒక ఐడియా అంటే వస్తుంది ఈ ప్రాంతాల్లో ఎలా కాస్తాయి అని చెప్పి.
నిన్న తీస్తారు బై ఇక్కడికి చాలా ఎక్కువగా ఉండి, అది అక్కడ ఉన్నాయి,
ఎర్ర ఎర్రగా పండిపోయి ఉన్నాయి, మామూలుగా లేవు. ఇదిగో ఇక్కడ కూడాను సూపర్ కదా
మామూలుగా లేవు గురు.
ఫ్రెండ్స్. మా ముందర చూడండి చెట్టు పైన అమ్మమ్మమ్మమ్మ ఏమున్నాయిరా
ఇక్కడ కోసుకొని అమ్మేవాడికి ఇంకా కాలేదు ఇంకా.
చూసారా. నేరేడు పండు చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు పైన కాయలు కూడా తక్కువ ఉంటాయేమో కానీ వీటిపైన అంటే ఈ చెట్టు పైన అన్నోటి కాయలు అయితే ఉన్నాయి.
ఇవి అమ్మితే మనకు కొన్ని వేలల్లో వస్తాయి ఇవన్నీ.
వస్తాయరా బాబు. మన ప్రాంతంలోనే ఒక యాపిల్ కాయ వచ్చి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది సైజుని బట్టి.
ఒకటి మరే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇంత వేస్ట్ ఎందుకు అవుతున్నాయని అంటారు మీరు.
అబ్బా గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి. ఇదిగో
ఆ కాపుకి కొమ్మలు మొత్తం విరిగిపోయి ఉన్నాయి, ఒకసారి చూడు, అది విరిగిపోయి ఉన్నాయి కొమ్మలు.
విరిగిపోయేలా ఉన్నాయి. అసలు ఏం చేస్తారు, ఏమైనా స్ప్రే చేస్తారా లేకుంటే నేచురల్గానే అట్లా వస్తాయా ఈ కాయలు అనేది తెలియదు. కానీ మొత్తానికి మాత్రం ఈ ఆకులు తక్కువ, ఈ కాయలు ఎక్కువ.
అది ఒకసారి కిందకి చూడు, మొదల దగ్గర చూడు, మొదల దగ్గర
ఒక్క మాటలు ఇదిగో ఈ మొదల్లో చూడండి ఎన్ని పడిపోయి పాడైపోయి ఉన్నాయి అనేది. సో ఇది మన ప్రాంతాలు ఇలాంటివి ఉంటే మనం కూడా అంత కేర్ చేయం. రే పడిపోతా జాగ్రత్త, రండి ఇంకా ముందుకెళ్దాం. ఇదంతా కూడా యాపిల్ తోటనే.
సూపర్, ఇంకా మామూలుగా లేదు.
సో ఇది మీరు ఎప్పుడైనా ఇట్లాంటి Shimla మనాలి ప్రాంతాలు వచ్చిన తర్వాత తప్పకుండా సీజన్లో ఈ ఫ్రూట్స్ అయితే తీసుకోండి. అంటే దగ్గర వెళ్ళి చూడండి ఆ తోటలు అంతా కూడాను. అనా గ్రీన్ యాపిల్సా ఫ్రెండ్స్? మనం ముందుగా గ్రీన్ యాపిల్స్ అయితే తీసుకుందాం. ఆ చెట్లు కూడా ఎలా ఉంటాయి అది కూడా మనం చూద్దాం ఇప్పుడు. రండి కొన్ని తీసుకుందాం, తీసుకొని కొన్ని తిందాం. ఈ చెట్ల నిండా కూడా నువ్వే
బా బావా
పాములు ఉంటాయి నాన్న, జాగ్రత్త.
తినాలనిపించట్లేదు చూస్తుంటే, అంత మంచిగా ఉన్నాయి.
చూసారా ఇవన్నీ కూడాను గ్రీన్ యాపిల్స్.
సో మనము ఏమంటారు టీవీలలోని యూట్యూబ్ వీడియోస్లలో చూస్తుంటాం ఇట్లాంటివి. ఇప్పుడు మనము దగ్గర వచ్చి మనం వీటిని పట్టుకొని ఇట్లా చూస్తుంటే తింటుంటే అదొక సూపర్గా అనిపిస్తుంది. ఈ చెట్టు పైన కూడాను ఇవే ఉంటాయి కాయలన్నీ కూడాను విరుక్కాసి ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేవు, పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒకటైతే తీసుకుందామా మనము?
ఈ పాటికి మన వాళ్ళు చాలామంది ఎంతసేపు చూస్తారు, తినండి తొందరగా అనేసి అంటుంటారు.
అవునవును. సో తమిళ ఒకటి తీసాము. ఈ కాయ అయితే పెద్దగా కనిపిస్తుంది నాకు, ఇది తీసుకోబోతున్నాను నేను. రెండు కూడా పడిపోతాయి ఇటు, ఓ రెండు కూడా పడిపోయారు. ఎర్రటి కూడా ఉన్నాయి, వెనకాల అంతా కూడా నవే ఎక్కువ ఉన్నాయి. ముందుగా మనం ఏం చేద్దామంటే నీట్గా కడిగేద్దాం.
ఎందుకంటే ఇది రోడ్డు పక్కన ఉంటున్నాయి ఇవన్నీ కూడా కొద్దిగా తిరిగి.
అవును, డస్ట్ ఏమైనా ఉంటుంది. ఈ యాపిల్స్ రావడానికి ఏమైనా స్ప్రేలు ఏమైనా వాడతారా లేదా అనేది మీకు తెలిసి ఉంటే చెప్పండి, మాకైతే తెలియదు. ఓకే, చిన్న కత్తి ఉంటే బాగుంది కదా, పర్లేదు ఇలానే తిందాం.
అవును, కట్ చేసుకుంటే
మొదటిసారిగా తోటలో పండిన ఈ కాయనైతే తింటున్నాను, ఎలా ఉందో చూద్దాం ఈ టేస్ట్ అంతా కూడా.
ఈ పళ్ళ లేకపోతే కాయలు తెలియట్లేదు. ఓకే, తిందామా మరి?
బహుత్ టేస్ట్ లాగే చాలా బాగున్నాయి. ఏమంటారు హిందీలో బాగుంది టేస్ట్ అనే దానికి, బహుత్ అచ్చా హై. ఎలా ఉంది బ్రో?
సూపర్, ఇంకా
ఈ Apple తినడం అనేది గొప్ప విషయం కాదు, కానీ తోటలో వచ్చి మనం స్వతహాగా అది తీసుకొని అది తింటున్నప్పుడే అదొక ఫీల్ అనమాట, అదొక మజా మజాగా అలాగా
సూపర్. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది తాజాగా.
సూపర్. ఎర్రటి కూడా ఒకసారి చూపిద్దాం.
ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఎర్రటి కాయలు అయితే చూపిస్తాము.
ఎంత మంచిగా ఉన్నాయంటే ఫ్రెండ్స్ ఇవి చూస్తుంటేనే ముద్దొస్తున్నాయి, అంటే అట్లా తినాలనిపిస్తుంది.
అలానే కిందకు చూడండి, రాబా
కిందన కూడా అలానే పాడైపోయింది. ముందరైతే పెద్ద పెద్ద ఉన్నాయి, ఎర్రటి ఉన్నాయి. రే రా లాగరా రే,
నాకు కూడా లాగిస్తే ఇటు
ఆ కెమెరామెన్ కూడా లాగుదాం.
రండి, కలిసి ఎదుగుదాం.
చాలో. అబ్బబ్బబ్బా ఏం కాపు ఉన్నాయిరా ఇక్కడ.
మరి ఇలాంటి దగ్గర పాములు ఉంటాయేమని భయం వేస్తుందిరా.
నిజంగానే ఏదో పసురు పాములు, తర్వాత ఇంకో పాములు ఉంటాయి కదా మనం ఏదంటారు మనోళ్ళు, ఆ పాములు అయితే ఉంటాయి.
బా భలే ఉంది గురు. కానీ ఇక్కడ ఏవో కట్టేస్తున్నారు రవి, దేనికి తెలియట్లేదు.
అదేంట్రది ఏదో మూటరా అదే.
ఆ మొక్కలేమో రవి, మూట కాదురా. ఇక్కడ వాటర్ పెట్టారని ఇక్కడ చెట్టు కొమ్మ కట్టేస్తున్నారు. ఇది మొలకలు రావడానికి ఇటు మరి నాటుతారేమో.
ఈ చెట్టు నిండా కాయలే ఫ్రెండ్స్, మామూలుగా లేవు. ఇది కూడాను ఒకటి తీసుకుందాం రాజు,
బా తీసుకోబా, నేను ఇంకా చూస్తున్నాను.
ఇది తీసుకుందామా?
ఒకటి తీసుకోబా.
ఇదైతే నేను తీసుకున్నాను. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి ఎర్రగా. అంటే మన వాళ్ళు చాలామంది ఏమంటారంటే దీనిపైన పూత ఎర్రగా ఉండదు, దానిపైన కోటింగ్ అనేది ఉంటుంది అంటుంటారు. అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ ఇక్కడ చెట్టుపై పండిన కాయలు ఎర్రగా ఉన్నాయి. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.
భలేగున్నాయి బా,
సో ఇది మొదటిసారిగా ఇలా చెట్టుపైన పండిన ఈ కాయలు చూడడం, ఇన్నోటి కాసి ఉండడం అనేది, అలానే తీసుకుని తినడం కూడాను.
తీసుకుని తినడం అనేది.
చూడండి ఇదిగో ఈ చుట్టూరంతా కూడాను పెద్ద తోటనే ఇది. ఇదంతా కూడాను Apple తోట. మన వాళ్ళు చాలామంది అడిగారు ఈ వీడియో కోసం ఇట్లా చూపించండి అని చెప్పి, అందుకే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాం.
అవును ఫ్రెండ్స్, తీసుకున్న ఎర్రటి యాపిల్స్ అయితే కడిగేసుకుందాము. కడిగేసాక తినేద్దాం.
మంచిగా కనిపిస్తున్నాయి కదరా.
చాలా ఎర్రగున్నాయి బా. సరే తీసుకో, నీకోసం ఇది
ఇంకా ఆలస్యం చేయకుండా తినేద్దాం. ఇప్పుడైతే మనము కడిగేసుకున్నాం మంచిగా, ఇప్పుడు మనం నోట్లో పెట్టుకుందాం, ఎలా ఉంటుందో మీకు చెప్తాం.
సూపర్. ఇంకా
బాబా, మనం బయట కొంటే కొన్ని యాపిల్స్ అన్నీ కూడా పిండి పిండిగా ఉంటాయి, కానీ దీంట్లో ఎక్కువ వాటర్ ఉంది. ఆ వాటర్ ఉండడం వల్ల మనకు తెలుస్తుంది అనమాట అది ఫ్రెష్గా ఉందని చెప్పి. అది మీరు ఎప్పుడైనా Shimla కానీ మనాలి కానీ వస్తే, సీజన్లో వస్తే మాత్రం తప్పకుండా పర్మిషన్ తీసుకుని తోటలు వెళ్ళి తీసుకోండి, చక్కగా తినండి.
చాలా బాగున్నాయి,
ఇది కూడా మనకు మూడు నెలల పంట అనమాట. జూలై నుంచి సెప్టెంబర్ వరకు మధ్యలోనే ఈ కాయలు వస్తుంటాయి. తర్వాత మనకు కనిపించవు. అది మన తర్వాత దొరికేవన్నీ కూడాను కొన్ని రోజులు నిల్వ ఉంచి అవి అమ్మినవి అనమాట. అంత మంచిగా అయితే ఉండవు. కానీ యాపిల్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఈ కాయలన్నీ.
సూపర్ బా. టేస్ట్ అంటావా అది వేరే లెవెల్, ఇంకా సూపర్. ఇంకా.
మీకైతే నచ్చింది అనుకుంటున్నాం ఈ యొక్క వీడియో. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని చూడండి. మన నార్త్ ఇండియా ఈ ట్రిప్ అంతా కూడాను వీడియోస్ అయితే చేసాం. మీకు అయితే నచ్చుతాయి అనుకుంటున్నాం. చూడండి, మీకు నచ్చితే ఫాలో చేయండి, అలానే లైక్ చేయండి. మరో వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.